మొన్నటి వరకు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని చేపట్టిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు మా గ్రామం మా వార్డు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. వార్డులో ప్రజల వద్దకే వెళ్లి వారు పడుతున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వార్డుల అభివృద్ధికి ఏం చేయాలి అనేది బహిరంగ సభల ద్వారా నేరుగా ప్రజల నుంచే వినతులు స్వీకరిస్తున్నారు. jangareddigudem మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి ఆధ్వర్యంలో రెండవ వార్డు కౌన్సిలర్ పెసరగంటి గంగా అధ్యక్షతన శనివారం సమావేశం నిర్వహించారు. దాదాపు 2 కోట్ల రూపాయలతో రెండవ వార్డు నందు సీసీ రోడ్లు, డ్రైనేజీలు నిర్మించినట్లు తెలియజేశారు. ప్రజల వద్దకే పాలన తీసుకువచ్చినట్లు విశదీకరించారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఏర్పడిన గత మున్సిపాలిటీ కార్యవర్గం కొట్లాట్లతోనే కాలయాపన చేశారని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో ఏర్పడిన కౌన్సిల్ నిత్యం ప్రజల వద్దకు చేరువగా ఉంటూ ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమంపై దృష్టి కేంద్రీకరించిందని municipal chairperson Battina Nagalakshmi, vice chairman Muppidi Veeranjaneyulu తెలియజేశారు. సీతా మహాలక్ష్మి వృద్ధుల అనాథ ఆశ్రమం ప్రాంతంలో ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయాలని వినతి పత్రం అందజేశారు. చిన్నపాటి సమస్యలను నాయకుల దృష్టికి తీసుకువచ్చారు. ప్రతి సమస్యపై అవగాహన చేసుకుని సంబంధిత శాఖాధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్స్ అయినాల రమణమూర్తి, ఉగ్గం ప్రసాద్, నేకూరి కిషోర్, నాయకులు బత్తిన చిన్న, పంది రాజాగౌడ్, చెప్పాడ వెంకన్న, నేట్రు గణేష్, అమీర్, గిరిబాబు గౌడ్, తల్లాడ సంజీవ్, కంచమర్తి ప్రకాష్, గెద్దాడ సీను, బాలు తదితరులు పాల్గొన్నారు.
అలంకరించిన వైస్ చైర్మన్ ముప్పిడి వీరాంజనేయులు గారికి, గంగ గారికి, ఉన్న పెద్దలందరికీ నా నమస్కారం. వేదిక ముందున్న అక్కచెల్లెళ్ళందరికీ నా నమస్కారం. మన ఊరు మనవాడ అనే కార్యక్రమం ప్రవేశపెట్టాము. మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఇది విద్య మీద, ఆరోగ్యం మీద పెట్టారు. ఈ రోజుల్లో మన బిడ్డలను మనం చదివించుకోవాలన్నా చదివించుకోలేనంత దుస్థితిలో నుంచి బయటకు తీసుకొచ్చి మన బిడ్డలను చదివించి మళ్ళీ మనం 10-15 వేలు మన అకౌంట్లో వేయడం అంటే మాటలు కాదు. అలాగే ఈ ఆరోగ్యం మీద పెట్టారు. మనం హాస్పిటల్కి వెళ్ళి చూపించుకునేంత పరిస్థితుల నుంచి కూడా బయటకు తీసుకొచ్చారు. ఈ రోజు క్యాన్సర్ వచ్చిందని కూడా బాధపడక్కర్లేదు మీరు. దానికి కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు విద్యకి ఇస్తున్నారు డబ్బులు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని నాడు నేడు ఎలాంటి కార్యక్రమాలు ఎన్నో పెట్టారు మన జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం గెలిపించుకుని ముఖ్యమంత్రిని చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఇందాక త్రిమూర్తులు గారు ఇచ్చింది 20 లక్షలు ఇచ్చారు త్రిమూర్తులు గారు. అందులో 7 లక్షలు చేస్తానని నేను కోరుకుంటున్నాను.
అప్పుడు చైర్మన్ గా చేసిన టీడీపీ చైర్మన్ గారు ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయలే. 2019లో 2021 ఎలక్షన్లో మన చైర్పర్సన్ గారు గెలిచిన తర్వాత మేము గడప గడపకి మన ప్రభుత్వం ద్వారా ప్రతి ఇంటికి వచ్చాం. అలాగే చైర్పర్సన్ గారు ఈ రోజున ప్రతి వార్డుకి తిరిగి ప్రతి వార్డులో ఉన్న ప్రతి సమస్యను పరిష్కరించే దిశగా ఈ రోజున ఇక్కడ వాలంటీర్లు ఉన్నారు, సచివాలయ సిబ్బంది ఉన్నారు, అలాగే మున్సిపల్ స్టాఫ్ కూడా ఇక్కడ ఉన్నారు. మీకు లైట్లు ప్రాబ్లం అయినా, రోడ్లు ప్రాబ్లం అయినా, ఏ ప్రాబ్లం అయినా పరిష్కరించే దిశగా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి గారికి
కలిసి ఉండేది. కొత్త వార్డు ఏర్పాటు చేయడం తర్వాత.